సింహరాశి.
సింహరాశి. సో సింహరాశి జాతకం షష్టాష్టకాలు ఏర్పడబోతా ఉన్నాయి. 8వ స్థానములో శని ప్రారంభమవుతా ఉంది. దాన్ని అష్టమ శని అంటాము. అష్టమ శనిలో షష్టగ్రహ కూటమి ఏర్పడుతూ ఉంది.
ఓ.
మామూలుగా మీరు కామెడీగా తీసుకున్న సినిమాలో చాలామంది అంటారు, ఏమ్రా ఇవాళ నీకు ఇంట్లో 6-8 అంటారు.
ఆ!
6-8 అనేది తకిట తకిట ఒక రకమైనటువంటి సౌండ్ ఇచ్చేటువంటి బ్యాండ్.
ఆ!
అంటే బ్యాండ్ బాజా బారాత్ ఎట్లయితే బ్యాండ్ కొడతారో భార్య వల్ల భర్త అనుభవిస్తున్నాడు కష్టమని కామెడీగా చెప్పడానికి వాడేది 6-8.
ఆహా!
అలాంటి 6-8 కాంబినేషన్ షష్టాష్టకాలు అంటారు. షష్టాష్టకాలు వెరీ డేంజరస్.
హ్మ్.
అంటే అష్టమ స్థానములో షష్టగ్రహ కూటమి ఏర్పడుతోంది సింహరాశికి. సో ముఖ్యంగా దెబ్బతినేది సినిమా ఇండస్ట్రీ వాళ్ళు, కళాకారులు, సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు, వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు తీవ్రమైనటువంటి సమస్యల బారిన పడే అవకాశం ఉంది. విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం తగ్గుతుంది, ప్రేమలో వైఫల్యం పొందుతారు, చెడు అలవాట్ల వల్ల విపరీతమైనటువంటి సమస్యలు ఏర్పడతాయి. మరీ ముఖ్యంగా సింహరాశికి సంబంధించినటువంటి వాళ్ళు ఈ సంవత్సరము సెలబ్రిటీ స్టేటస్ ఉన్న ప్రతి వాళ్ళు సమస్యల బారిన పడతారు. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల్ని ఎదుర్కొంటారు. డబ్బు పరమంగా తీవ్రంగా అప్పుల పాలయ్యేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ఈ సంవత్సరము సినిమా ఇండస్ట్రీ వారికి అవకాశాలు దక్కవు, న్యాయపరమైన చిక్కులు ఎదుర్కొంటారు. అలాగే సింహరాశి వ్యాపారస్తులకు GST, income tax, sales tax లాంటి కమర్షియల్ ట్యాక్స్ లాంటి సమస్యలు ఉంటాయి. అలాగే ప్రభుత్వ ఉద్యోగం పెద్ద స్థాయిలో ఉండేవాళ్ళు తీసుకుంటే సింహరాశి వాళ్లకు ఏసీబీ, సిబిఐ, ఈడీ, సిఐడి లాంటి కేసుల్ని ఎదుర్కొంటారు. అలాగే చెడు అలవాట్ల వల్ల మగవాళ్ళు అయితే సమస్యల బారిన పడతారు, ఆరోగ్యపరమైన ఇబ్బందుల్ని ఎదుర్కొంటారు. సో సింహరాశి వారికి పూర్తి స్థాయిలో నెగిటివ్ రిజల్ట్స్ అనేటువంటివి ఈ సంవత్సరం షష్టాష్టక కాంబినేషన్ ఉంది. అష్టమ స్థానములో అష్టమ శని వల్ల షష్టగ్రహ కూటమి ఏర్పడుతోంది కాబట్టి సింహరాశి వారికి చాలా సమస్యల బారిన పడేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. నివారణ మార్గము అంటే తిరునల్లార్ శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైనటువంటి శని పూజ నిర్వహించుకోవడం ద్వారా సమస్యల నుండి బయటపడతారు.
హుహు. రంగు ఏం ధరిస్తే బావుంటుంది?
నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉండాలి, నలుపు కార్లకు దూరంగా ఉండాలి, బెంజి కార్లకు దూరంగా ఉండాలి.
ఓహ్!
ఇది సింహరాశి వారికి సంబంధించినటువంటి రెమెడీ.
హుహు. అష్టమ శని అన్నారు కదా! అర్ధాష్టమ శని గూడా ఉంటుందా?
అర్ధాష్టమ శని ఉంటుంది, అది ధనుస్సు రాశి వారికి వస్తుంది. ఇప్పుడు అష్టమ శని సింహరాశి వారికి వస్తుంది.